తెలియజేస్తా ఉన్నాము. అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే బాబు, డిస్టర్బ్ అవుతుంది, దూరం జరగ. తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా పరమ పవిత్రంగా భావించి ప్రసాదంగా మనం స్వీకరిస్తున్నటువంటి లడ్డు, అలాగే శ్రీవారికి నివేదిస్తున్నటువంటి లడ్డు ప్రసాదంలో మనము అక్షరాల అక్షరాల ఆవు కొవ్వుని, పంది కొవ్వుని, అలాగే చేపల నూనెను కలిపి తిన్నాము. స్వామివారికి అదే నివేదన కూడా చేసినాము. కాబట్టి ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇంకేం కూడా ఉండదు. గతంలో దేవాలయాల పైన ఎన్నో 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 దాడులు జరిగినాయి. అన్నింటినీ కూడా సహిస్తూ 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 వచ్చినాము. కాబట్టి ఇది ఎట్లాంటి స్టేజ్ అంటే ఇంకా ఇంకా కుదరదు. మనకి సాక్షాత్తు సనాతన ధర్మంలో వంద వంద తప్పులని క్షమించి ఇంకా ఇంకా కుదరదు అన్నప్పుడు చేతిలో సుదర్శన చక్రానికి పని చెప్పినటువంటి కృష్ణ పరమాత్ముడి యొక్క దారి ఇది. సనాతన ధర్మం నేర్పించినటువంటి శాంతి ఇది. కాబట్టి ఇన్నాళ్ళు సహించినము, ఇప్పుడు కూడా మనము మన ఏవైతే హక్కులు ఉన్నాయో వాటి కోసం మాత్రమే పోరాటం చేస్తున్నాము. మొదటిది ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా అక్కడ దేవాలయాన్ని సంప్రోక్షణ చేయాలి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని దేవాలయాలను కూడా శాస్త్రోక్తంగా సంప్రోక్షణ చేయాలి. రెండవది ఏంటంటే అక్కడ ఉండేటటువంటి అన్య దేవ అన్య మతస్థులు ఎవరైతే ఉంటారో, అంటే పరమాత్ముడిని నమ్మని వాళ్ళకి అక్కడ ఉండేటటువంటి హక్కు లేదు. కాబట్టి అలా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళని వెంటనే అక్కడి నుంచి పంపించేసేయాలి నిర్దాక్షిణ్యంగా. ఇది విశ్వ హిందూ పరిషత్ డిమాండ్. వాళ్ళకి ఎలాంటి ఉపాధి కల్పిస్తారనేటటువంటిది అది మన పరిధి కాదు, అది ప్రభుత్వం పరిధి, అది చూసుకుంటది. తర్వాత ముఖ్యంగా ఈ దేవాలయాలని ఎండోన్మెంట్ పరిధిలోంచి తొలగించాలి. ఒక ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయాలి. మన దేవాలయాలని ఇకపైన హిందూ సమాజానికి అప్పగించాలి. ఆ తర్వాత దేవాలయాల భూములలో, దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తులలో ఇకపైన ఎవరు కూడా అడుగు పెట్టడానికి వీలు లేదు, ప్రభుత్వం కూడా అడుగు పెట్టడానికి వీలు లేదు. అది హిందూ సమాజంది, హిందువులకు సంబంధించినటువంటిది. కాబట్టి ఈ డిమాండ్ కూడా మనం ముందు పెడతా ఉన్నాం. అంతేకాదు, ఒక దేవాలయం మొదలు పెడితే అనేక దేవాలయాల లిస్టు మన ముందుకు వస్తా ఉన్నది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి సరుకులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అవి నిజంగా పవిత్రమైనటువంటి వస్తువుల, వాటిపైన క్లీన్ చిట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అది మనం ప్రభుత్వానికి నివేదించుకుంటున్నాం. ఖచ్చితంగా మనకి అన్ని దేవాలయాల్లో వాడేటటువంటి వస్తువుల పైన మనకి పరిశుద్ధత ఉన్నదా లేదా మనకు తెలియపరచాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇది ఆవేదన, ఇవి ఇది ఆక్రందన. ముఖ్యంగా గుడుల దగ్గర వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ టెండర్లలో పార్టిసిపేట్ చేయడానికి ఇతరులకి హక్కు లేదు. ఎందుకంటే అవి హిందూ దేవాలయాలు, హిందువుల యొక్క విశ్వాసానికి సంబంధించినటువంటి విషయాలు. కాబట్టి నమ్మిన వాళ్ళే అక్కడ ఉండేటటువంటి హక్కు ఉంటది. ఇక పైన అది కూడా కుదరదు. ఇన్నాళ్ళు సహించినము, భరించినము. చాలా మంది అనుకుంటారు హిందువులు శాంతి కాముకులు, హిందువులకి శాంతి ఎక్కువ కాబట్టి వీళ్ళు ఏం చెయ్యర్లే అని చెప్పేసి. నిజంగా సహనం ఎక్కువే మనకి, అన్ని క్షమిస్తూ వస్తా ఉంటాము. అంటే ఎవరో అన్నారంటే అటు చూడండి ఇటు చూడండి, అంటే కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు కాబట్టి ఎవరో వాళ్ళు చేసిన పాపం వాళ్ళే గుడుస్తారు, దేవుడు చూసుకుంటాడు, మేమేం చేస్తాం మేమేం చేస్తాం అనే జాతిరా ఇది అని. అది వంద మంది నిలబడి ఉన్నా ఎన్ని తప్పులు చేసినారే, తప్పురా బాబు తప్పురా బాబు, అది దేవుడు చూసుకుంటాడు, పాపము పాపము, దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు రా నీకు, శిక్ష విధిస్తాడు రా అని చెప్పి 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 ఒక క్షణంలో తనే లేచి వాడు అనుకుంటాడంట, దేవుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు, పై నుంచి వస్తున్నాడా, పక్క నుంచి వస్తున్నాడా, చుట్టూ వెనకాల నుంచి వస్తున్నాడా, చుట్టూ చూస్తూ ఆ ఎప్పుడు వస్తాడులే వీళ్ళు అట్లనే అంటారు.
గోమాతా కీ, భూమాతా కీ, భారత్ మాతా కీ. ప్రియాది ప్రియమైనటువంటి హైందవ భక్తులందరికీ, ఆత్మ బంధువులందరికీ పాద పాదముల నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రావడం కూడా చాలా సంతోషం. విజయవాడకి వెళ్ళి మనం ఖండించి వచ్చాను, మూడు అవుతుంది కనుక ముఖ్యంగా హైందవులు ఏకతాటిపైకి రావాలి. కలియుగ దైవమైనటువంటి శ్రీమన్నారాయణునికి కొవ్వు పదార్థంతో కూడినటువంటివి లడ్డును నైవేద్యంగా ఎక్కించాము. ఇన్ని రోజులు మహాపాపం, వారి యొక్క పాపము పడుతుంది అది తొందరగా. తిరుపతి కొండలు ఏ కొండలు మూడు కొండలలో పై ఇప్పుడే లేరు. ఇది కూడా మిగిలిన కదయ్యా. ఈ మనం పరిశీలంగా శివాజీ దగ్గర తయారు కావాలి, ఇంట్లో కావాలి, ప్రతి ఒక్క ఇంట్లో ఝాన్సీ లక్ష్మీబాయిలా తయారు కావాలి. అప్పుడే మన హైందవ ధర్మం నిలబడుతుందన్నమాట. కనుక ప్రతి హిందూ దేవాలయంలో కూడా ప్రతి హైందవులకే ఉద్యోగం ఉండాలి, ముఖ్యమైనటువంటిది అది. ఇతర మతస్థులను రాజకీయంలో నిలబడితే కూడా ఎన్నుకోవద్దాలను, ఎప్పుడు కూడా ఎన్నుకోవద్దు మనకి. అటువంటి నాయకులు ఎన్నుకునే బతికే అటువంటి పదార్థాలు కబడికాల ఛాన్స్తో ఇచ్చిన మనం మనం. కనుక ఈ రాజకీయంలో నిలబడే వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా హిందువా కాదా అని ఆచరించి అలా చూసి వారిని ఎన్నుకుంటే మన దేవాలయాలు బాగుపడతాయి ముఖ్యంగా. అదేవిధంగా అందరికి తెలియజేయడం సామూహిక చాలా వచ్చారు, చెప్పే వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రతి మన మక్కకు పోవాలంటే మనకు స్థానం ఉన్నదా? స్థానం ఉందా మక్కకు పోవాలంటే? లేదు కదా, లేదు. మరి మా తిప్పుకోవాలంటే అందరికి స్థానం ఉన్నది. చూడండి ఎట్లున్నది. వాళ్ళకొక రాజకీయం, మనకు రాజ్యం. రాజ్యాంగం వేరే రాయలే కదా, ఒకే విధంగా ఉంది కదా. ఏ చర్చికైనా పోతామా? మరి మన వాళ్ళు కృష్ణ క్షేత్రానికి ఎందరో వస్తుంటారు, పాస్టర్ కూడా వస్తుంటారు. పాస్టర్స్ ఎందుకు క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ పెరిస్తున్నారు కాబట్టి వాళ్ళు నోటి వేసుకోరు, బొట్టు పెట్టుకోరు. చూడండి, అటువంటి వాళ్ళను ఎవరని మనము హైందవులన్నా కాదు. అందుకు ఆలోచించండి. ప్రతి దేవాలయంలో హిందువులు ఉండాలి, మొత్తము అక్కడ ఉన్న ఉద్యోగస్తులంతా హిందువులు ఉండాలి. రాజకీయం మాత్రము మన దేవాలయంలో ఉండకూడదు. ఇంతకు ముందు మన మాత చెప్పారు కాబట్టి మనకే సర్వాధికారాలు ఉండాలని తెలియజేస్తున్నారు. ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటిలో హిందూ మతం గురించి చాటింపు చేయండి. హిందూ అంటే హిందూ మహాసముద్రం ఎంత పెద్దదో అంత పెద్ద మతం మనది. హిందూ మహాసముద్రం అంతులేంది.
జై శ్రీరామ్. ప్రపంచ వ్యాప్త కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అంతే ప్రసిద్ధమైనటువంటిది తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తరువాత అంత మహిమాన్వితమైనటువంటి లడ్డు, ఆవు మాంసం, చేప నూనె, పంది కొవ్వు లాంటి పదార్థాలు కలిపి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రధాని నైవేద్యంగా అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల వారికి ఎంత ధైర్యం ఉంటే ఆ దేవుని యొక్క మన దేవాలయాలు మనవే, మన దేవాలయాలను మనమే పాలించుకోవాలి, మన దేవాలయాలను మనమే రక్షించుకోవాలి. అన్య మతస్థులకు బోర్డులు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి బోర్డులు ఉన్నాయి. మరి మనకు ఒక బోర్డు కావాలన్నా వద్దా? మనకు ఒక బోర్డు ఉండాలన్నా వద్దా? మరి రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చినటువంటి దేవాలయాలను పాలించడానికి దేశ వ్యాప్తంగా ఒక బోర్డు అనేది ఉండాలి. అది సనాతన ధార్మిక రథ బోర్డు అనేది ఏర్పాటు చేసుకోవాలి. దాంట్లో ఆధ్యాత్మికవాదులను, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలను, అలాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళని, మఠాలను, పీఠాధిపతులను, సామాజిక కార్యకర్తలను చేసి దేశవ్యాప్తంగా హిందువులను, హిందూ ధర్మాన్ని రక్షించే విధంగా ఒక సనాతన ధార్మిక రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని వికారాబాద్ కేంద్రం మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ కబ్జాల నుండి కూడా దేవాలయాలను విముక్తి కల్పించాలని ఈ కేంద్రంగా తెలంగాణలోని ఆలయాల్లో ఒకసారి అక్కడ ఉన్నటువంటి దేవస్థానం అంటేనే పక్కా పక్కడబందీ వ్యవస్థ. అన్నిటి దేవస్థానంలోనే ఆవు మాంసం, పంది మాంసం కల్పించారంటే ఇది నిజాం ప్రాంతం. ఇన్ నిజాం ప్రాంతంలో ఇంకా మన దేవాలయాల ప్రసాదాలని హలాల్ చేయని నమ్మకం ఏమున్నది? కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణలోని ప్రతి దేవాలయంలో అన్య మతస్థులను వెంటనే తొలగించాలని విశ్వ హిందూ పరిషత్ వికారాబాద్ కేంద్రంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దేవాలయాల్లో విక తెలంగాణలోని ప్రతి దేవాలయాలోని ప్రసాదాన్ని పరీక్షించాలని, దానికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దేవాలయాలు మనవి, అక్కడ పూజలు మనవే, కానీ మన దేవాలయాల చుట్టూ ఎవరు ఉన్నాయి అప్ప? ఎవరున్నాయి? పూలు వానే, పండ్లు వానే, అన్ని వాంతే ఉంటాం. వాడు ఉమ్మి వేసేది తెలియదు, మాట్లాడాడు తిన్నాం, వీడియో చూస్తున్నాం. వాడు ఖర్జూర పండ్లు తిని తిని పెడుతున్నాడు, పండ్ల మీద ఉమ్ముస్తున్నాడు, పూల మీద ఉమ్ముస్తున్నాడు. మనమేమో ఇంత పవిత్రంగా మడి మీద పోయి దేవాలయాలకి పోలేకపోతే ఉమ్మి పెట్టిన దేవునికి పెడుతున్నాం. మరి దేవుడన్నా సంతోషిస్తాడా? కాబట్టి హిందూ బంధువులారా, మనం పుష్ప పుష్పం పత్రం ఫలం తోయం మన దేవునికి సమర్పించాలి. భక్తితో ఉన్నటువంటి మనసుని. కాబట్టి దేవాలయానికి వెళ్తే మేము పండ్లు తీసుకుపోవాలి, పూలు తీసుకుపోవాలి, టెంకాయనే ఖచ్చితంగా తీసుకోవాలి అనుకోకండి. కేవలం హిందూ బంధువుల మధ్య మాత్రమే మీ పూలు పండ్లు కొనుక్కొని ఆ దేవదేవునికి అర్పించండి. అప్పుడే అది పరిశుద్ధమైతుంది. లేకుంటే ఆ పాపంలో మీరు కూడా భావంతులవుతారు. దేవాలయాలు మనవి, దాని చుట్టుముట్టు దుకాణాలు మనవి కావు. కాబట్టి దేవాలయానికి వెళ్ళి భక్తితో కొల్చండి, అది మన బాధ్యత. ముఖ్యంగా ఇంకో విషయం జరుగుతుంది, కేవలం పూజారులు కూడా నేను ఇక్కడ ఆవేదనతో చెప్తున్నాను, ఇక్కడ ఎవరైనా పూజారులు కనుక వాయిస్ వింటుంటే మీరు దేవాలయాలకు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు ప్రార్థనా మందిరం వాళ్ళ మతం గురించి ప్రచారం చేసుకుంటుంటే మన దేవాలయాల్లో మనం శటకోపం పెట్టి కేవలం పైసల్ని చూస్తున్నాం, వాళ్ళ కొత్త నామాలు చెప్పి మనం బతుకుతున్నాం. అది తప్పు. దేవాలయాలకు వెళ్ళినప్పుడు మన హిందువులకు మన హిందూ ధర్మం పట్ల అవగాహన కల్పించాలి, మన వీర నారుల గురించి అవగాహన కల్పించాలి. ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి గొప్ప గొప్ప పండితులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. వారంతా మీరెంతో నిశ్శబ్దంగా ఉన్నారు. మన హిందువులను అణిచివేయించడానికి ప్రతి ప్రార్థనా మందిరంలో హిందువులను ఏ విధంగా అనగదొక్కాలని ప్రతి నిమిషం వారు ఆలోచిస్తుంటే మన వాళ్ళని మనం మేలుకోలేకపోతున్నాం. కాబట్టి హిందూ బంధువులారా, నేను పురోహితులకు, అర్చక పురోహితులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దేవాలయాన్ని ధర్మాన్ని రక్షిస్తామని ఒక సంకల్పం చేయించండి అని మేము మీకు ప్రార్థిస్తున్నాను. కాబట్టి హిందూ బంధువులారా, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారిని నిలదీయండి. మీరు డబ్బులు ఇస్తేనే మీరు దర్శనం కల్పిస్తున్నారు. నేను మొన్న కాణిపాకం వెళ్తే వంద రూపాయలు ఇచ్చినానికి వంద గజాలు నడుచుడు, ఫ్రీ ఇచ్చినానికి కిలోమీటర్ నడుచుడు, రెండు వందలు ఇచ్చడానికి యాభై గజాలు నడుచుడు, ఇట్లాంటి వ్యవస్థ ఉంది. అంటే కావాలనే హిందువులు డబ్బులు పెట్టాలని ఒక దుస్స దుస్సంకల్పంతో వాళ్ళని కిలోమీటర్ల కిలోమీటర్లు నడిపిస్తారు దేవాలయాల్లోనే. ఇది ఎందుకు అంటే హిందువులను దేవాలయాలకు దూరం చేయాలనే ఒక పెద్ద కుట్ర ఈ ప్రభుత్వాలు నడిపిస్తున్నాయి. కాబట్టి ఆ కుట్రని మనం భగ్నం చేయాలి. మన ఒకటే సంకల్పం, హిందూ ధర్మ పరిరక్షణే. ప్రాణాలైనా అర్పిద్దాం, హిందుత్వాన్ని రక్షిద్దాం. ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిస్తాం. బోలో భారత్. వికారాబాద్ కేంద్రంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వికారాబాద్ కేంద్రంగా మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే దేవాదాయ రద్దు చేసి సనాతన ధర్మ రక్ష బోర్డుతో.